రాష్ట్ర ఆర్టీసీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న కార్గో సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఉమ్మడి జిల్లా cargo assistant traffic manager Iskhan అన్నారు. శుక్రవారం పెద్దశంకరంపేటలోని ఆర్టీసీ బస్టాండ్లోని కార్గో సెంటర్ను ఆయన తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రజలు శ్రీరామనవమి సందర్భంగా స్వామివారి తలంబ్రాలు, ముత్యాలను కార్గో ద్వారా ఇంటి వరకు అందిస్తున్నామని, దీనిని సద్వినియోగం చేసుకోవాలని, ఉమ్మడి జిల్లాలలో 20 కార్గో సెంటర్ల ద్వారా ప్రజలకు సేవలు అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో marketing executive Shivashankar, regional computer operator Srinivas, పేట కార్గో సిబ్బంది వైద్యనాథ్, గ్రామస్తులు గుడి చంద్రశేఖర శర్మ తదితరులు పాల్గొన్నారు.
అది ముత్యాలు తలంబ్రాలు తెచ్చి ఇస్తాం, మేము డోర్ డెలివరీ చేస్తాం. 151 రూపాయలు ఇస్తే మేము తెచ్చి డోర్ డెలివరీ ఇస్తాం మీకు. ఈ కౌంటర్లో బుక్ చేసుకుంటే 151 రూపీస్ ఇస్తే మీకు తెచ్చి ఇస్తాం, ఇంటికి ఇస్తాం. దీంట్లో ఏమంటే పెద్దలు, సీనియర్స్ వాళ్ళు పోలేరు, వాళ్ళు దూరం పోలేరు. ఇంతకుముందు మా పంతులు చెప్పినట్లే కార్లో పోతే 2000 అవుతుంది, టైం పోతుంది. సో అవన్నీ ఉంటాయి. ప్లస్ మెయిన్ ముఖ్యం అంటే సీనియర్స్, పెద్ద ఏజ్ వాళ్ళు పోలేరు, ఆరోగ్యం వాళ్ళు పోలేరు, పిల్లల ఎగ్జామ్స్ ఉన్నాయి, వాళ్ళు పోలేరు. సో వాళ్ళకు మేము తెచ్చి వాళ్ళకి ఇస్తాం మేము. మీరు పెద్ద చిన్న అమౌంట్, పెద్ద అమౌంట్ కాదు, ఫేక్ ముందు అమౌంట్ చిన్న చిన్న అమౌంట్. సో మాకు అవకాశం ఇవ్వండి. మా ఎండి గారు ఆదేశాల మేరగా మేము ఈ సేవ ఇస్తున్నాం మేము. సో మాకు ఇది కాకుండా మామూలు కార్గో పాయింట్ కూడా సర్వీస్ బాగుంది, కంప్లైంట్స్ తక్కువ ఉన్నాయి, ఇంకా పెంచాలి, తక్కువ ఉంది బట్ సర్వీస్ బాగుంది. ఇంకా మీ సపోర్ట్, మీ గ్రామస్తులు సపోర్ట్ ఇస్తే, మీ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా పెడితేనే వాళ్ళు తెలుస్తుంది. ఇంత చెప్తే కూడా కార్గో బస్ తెలియదు వాళ్ళకి. సో మీరు కొంచెం మా గురించి, మా సంస్థ గురించి మంచి రాసి మాకు ఇంకా మంచి సేవ చేయాలని మాకు అవకాశం ఇవ్వండి. Thank you, ధన్యవాదాలు.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం. మండల కేంద్రమైన పెద్దశంకరంపేట పరిసర గ్రామ ప్రజలకు, పెద్దలందరికీ తెలియజేయనిది ఏమనగా, మన ఆఫీసర్ గారు, కార్గో హెడ్ ఉమ్మడి మెదక్ జిల్లాలో ఇసాక్ అలీ గారు ఈరోజు పెద్దశంకరంపేట మండలం కార్గో ఆఫీస్ను తనిఖీ చేసి చాలా సంతృప్తికరంగా తెలియజేసినారు వారి అభిప్రాయము. వారికి, వారి స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు. కార్గో నుంచి చాలా హెల్ప్ఫుల్గా అన్ని పార్సల్స్ సేమ్ డే డెలివరీ అవుతున్నాయి. బయట కార్గోలో శంకరంపేట నుంచి శంకర్పల్లి కానీ, పటాన్చెరు కానీ, జహీరాబాద్ కానీ ఎక్కడికి పంపినా సేమ్ డే ఈవినింగ్ అక్కడ కస్టమర్స్కి ముడుతున్నాయి. ఇది చాలా సంతోషం. తక్కువ ధరలో మనం పంపినటువంటి పార్సళ్ళు యజమానికి క్షేమంగా చేరుతున్నాయి. నేను చాలా రోజుల నుంచి ఇక్కడ కార్గో ఏర్పాటైనప్పటి నుంచి నేను కార్గోలో ప్రతిరోజు 2 రోజులకు ఒకసారి, రోజు దాదాపుగా నెలకు ఒక 20 కవర్స్ పంపిస్తుంటాను. అవన్నీ కూడా టైం ప్రకారం చేరుతున్నాయి. అందరి నుంచి సంతృప్తికరమైన సేవలు అందుతున్నాయని తెలిసింది, తెలుస్తున్నది. చాలా సంతోషం వారికి, వారి స్టాఫ్కు. అయితే ఇప్పుడు ఒక రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే, మన గ్రామ మండల ప్రజలకు, భద్రాచలంలో ఎల్లుండి శ్రీరామనవమి కళ్యాణోత్సవం అవుతుంది. ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం నాడు. అక్కడ రాములవారి కళ్యాణం అయిన తర్వాత అక్కడ నుంచి అక్షింతలు, పెళ్లి జరిగినటువంటి అక్షింతలు, రెండు ముత్యాలు మనకు 150 రూపాయలకే కార్గో ద్వారా తెప్పించిస్తారు. కాబట్టి నేను తీసుకున్నాను. ఇప్పుడు 150 రూపాయలు నా తరఫున చెల్లించి నేను కూడా తీసుకోవడం జరిగింది. మీరు కూడా అందరూ భక్తులు, శంకరంపేట పరిసర ప్రాంత ప్రజలు, మండల పరిసర ప్రాంత ప్రజలందరూ కార్గోను ఆదరించాలి. కార్గోలో మీ యొక్క పార్సల్స్ పంపాలి, త్వరితగతిన సేవలు పొందాలి. భద్రాచలం ముఖ్యంగా ఇప్పుడు మన ముందున్నది భద్రాచలం రాములవారి కళ్యాణోత్సవం సంబంధించి పోస్టర్ సార్ రిలీజ్ చేశారు. అందరూ భక్తులు వచ్చి ఇక్కడ వైద్యనాథ్ గారు ఉంటారు, కార్గో కొరియర్ పెద్ద శంకరంపేటలో. వారికి 150 రూపాయలు ఇస్తే మీకు రసీదు ఇస్తారు. రాములవారి కళ్యాణం భద్రాచలంలో అవ్వగానే అక్షింతలు, రాములవారి కళ్యాణంలో ఉపయోగించినటువంటి అక్షింతలు, రెండు ముత్యాలు మనకు ప్రసాదంగా అక్కడి నుంచి రావడం జరుగుతుంది. ఇది మహద్భాగ్యం. మనం పోయేస్తే 2000 ఖర్చు అవుతాయి. మరి ఇప్పుడు 150 రూపాయలతోని అక్కడి నుంచి అక్షింతలు తెప్పించుకొని మన బీరువాలో పెట్టుకోవచ్చు, దేవునింట్లో పెట్టుకోవచ్చు, పిల్లల పెళ్ళప్పుడు ఈ అక్షింతలు వాడుకోవచ్చు. చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ నా తరపు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నా, అందరూ దయచేసి తీసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.